శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలకి అర్థాన్ని చెప్పుకుంటున్నాం. తొంభై నాలుగు శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. అమ్మనాకర్ణంలో నాలుగు వందల యాభై ఒకటో నామంలో విఘ్ననాశిని, ఆ విఘ్నాలన్నీ పోగొట్టేటటువంటి తల్లి, మన అజ్ఞానాన్ని పోగొట్టి మనకి జ్ఞానాన్ని కలుగ చేస్తుంది. దానికి ఎన్నో విఘ్నాలు వస్తూ ఉంటాయి, అవన్నీ కూడా ఆవిడే దాటించేలా చేస్తుంది. అటువంటి స్వభావం తల్లి అని చెప్పుకున్నాము. తర్వాత శ్లోకం తొంభై ఐదో శ్లోకం. తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాత మలయాచల నివాసిని. ఇక్కడ తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాత మలయాచల వాసిని. ఇక్కడ సూర్యుడు ఉంటాడు, నక్షత్రాలు ఉంటాయి, అగ్ని ఉంటుంది, వీటిలన్నిటికీ తేజస్సు ఉంటుంది కదా. ఆ తేజస్సులు అన్నిటికీ కూడా ఆధారం ఆవిడే. అన్నిటికీ ఆ తేజస్సు ఇచ్చే తల్లి అంటే అంత గొప్ప తేజస్సు కలిగిన తల్లి కనుక ఈ నామంలో తేజోవతి అని చెప్పారు. తేజోవతి అంటే తేజస్సుకే తేజస్సునిచ్చే తల్లి కనుక తేజోవతి అన్నమాట. తర్వాత నామం త్రినయన. త్రి అంటే మూడు, నయన అంటే కళ్ళు, మూడు కళ్ళు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు నేత్రాలుగా కలిగిన తల్లి అని చెప్పి, అలాగే శివుడికి రుద్రుడికి కూడా మూడు నేత్రాలు, అమ్మవారికి కూడా మూడు నేత్రాలు ఉన్నట్లుగా ఈ త్రినయన అనే రామానికి చెప్తున్నారనమాట. అదే అలాగే ఆ జీవుడు కూడా ఈ మూడు మార్గాలు గుండానే, అంటే దక్షిణ మార్గం, ఉత్తర మార్గం అంటూ ఉంటాం, అలాగే బ్రహ్మ మార్గం అంటాం. ఈ మూడు మార్గాలు కూడా ఆ జీవుడు వెళ్ళేటప్పుడు ఏదో మార్గం గుండా వెడుతూ ఉంటాడు. దాన్ని బట్టి దాని వాళ్ళకి పునర్జన్మలు అవి ఎలా కలుగుతాయో అది దాని గురించి కూడా చక్కగా దేవీ పురాణంలో ఈ దక్షిణ మార్గం, ఈ ఉత్తర మార్గం, ఈ బ్రహ్మ మార్గం అనే మూడు మార్గాల గురించి కూడా చెప్పుతూ, అలాగే మూడు కళ్ళుగా ఉన్నాయి అని అమ్మకి చెప్పారనమాట. మూడు కళ్ళు కలిగిన తల్లి త్రినయన. లోలాక్షి కామరూపిణి. లోల అంటే కదులుతున్న, చెలిస్తున్న, అక్షి అంటే కళ్ళు, కదులుతున్న కళ్ళు కలిగిన తల్లి. ఆ కనుగుడ్లు చక్కగా అటు ఇటు తిరుగుతూ ఉంటాయి, నల్లటి గుడ్లు అలా చెలిస్తూ ఉంటాయంటే అందంగా. అలాగ మనకి అలాగ ఆవిడ యొక్క చురుకుతనాన్ని, ఆవిడ చేసేదాన్ని అంతా కూడా అలాగే కూడా మనం దరాందోళిత దీర్ఘాక్షి అనే నామంలో కూడా చెప్పుకుంటూ ఉంటాం ఇలాగ. అందుకని ఇక్కడ లోలకంలాగా ఈ అక్షి అంటే కళ్ళు కలిగిన తల్లి కనుక లోలాక్షి, లోలాక్షి అనమాట.
సాధారణంగా మనిషి ఆ స్వభావాన్ని ఆ ముఖం చూసి ఇతడు ఇలాంటి వాడు, అలా ఉంటాడు, అలా ఉంటాడని మనం అంచనాలు వేసేస్తూ ఉంటాం. అంటే కళ్ళు చూసి కూడా చెప్పేస్తూ ఉంటారన్నమాట, ఆ కళ్ళుని బట్టి ఇలా ఉంటాడు, వాళ్ళ స్వభావం ఇలా ఉంటుందని. అలాగా వాళ్ళ యొక్క మానసిక స్థితులు తెలిసిపోతూ ఉంటాయి ఆ కళ్ళు చూడగానే. వీడు కోపంగా ఉన్నాడా, శాంతంగా ఉన్నాడా, ఆనందంగా ఉన్నాడా, అలాగ మనస్థితులను కళ్ళు చెప్పేస్తాయన్నమాట. ఇక్కడ అలాంటి సౌందర్యం కలిగిన నయనాలు లోల లోలాక్షి అనే నామంలో మనకి చక్కగా చెప్పారు. అందమైన అలా కదులు చెలిస్తున్నటువంటి నేత్రాలు కల సౌందర్య రూపిణి అని ఈ మా కామరూపిణి అంటే అంచక అందంగా కలిగిన రూపం కలిగిన తల్లి అంటుంది. కామం, క్రోధం, లోభం, మదం, మోహం, మాత్సర్యం, వైశూన్యం, అసూయ ఇవన్నీ కూడా ఈ కామానికి చెప్తూ ఉంటారు కదా మనకి ఎన్ని ఉంటున్నాయని. వాటిలన్నిటికి కూడా మనకి పోగొట్టగలిగే తల్లి యోగేశ్వరి ఆవిడ. ఆ క్రోధానికి మహేశ్వరి, ఆ లోభం వైష్ణవి, మదానికి ఏమో బ్రహ్మాణి, మోహానికి స్వయంభువి, మాత్సర్యానికి కళ్యాణి, ఆ పైశూన్యానికి యమదండ ధరాదేవి, అసూయకేమో వరాహ అనే దేవతలు కూడా ఉంటారు వీటికి. అందుకని ఇలాంటి స్థితులకి అతీతమైన కళ్ళు కలిగిన తల్లి కనుక ఆవిడ చెలించుచున్న నేత్రములు కలిగిన తల్లి కనుక లోలాక్షి కామరూపిణి అని చెప్పారు. మాలిని, అభిమాన దేవత మాలిని. ఇక్కడ అట్టి మాలిని స్వరూపిణి చక్కగా ఈ నామంలో అమ్మవారిని మాలిని అని చెప్పారు. అలాగే మాలిని అనే చిలికెత్త కూడా పార్వతీదేవికి ఉందని చెప్తూ ఉంటారు. అలాగే ఛందస్సులో శాస్త్రాల్లో కూడా ఆ మాలిని అనే వృత్తం ఒకటి ఉందని చెప్తూ ఉంటారు. పద్యాలు అవి రచించేటప్పుడు మాలిని వృత్తంలో రచిస్తూ ఉంటారు. మందాకిని అనే అర్థం కూడా ఉందంటారు. గంగా స్వరూపురాలని అర్థం చెప్తూ ఉంటారు. కన్యకలకు పేర్లు చెప్పుకునేటప్పుడు ఈ మాలిని స్వరూపం ఏడు సంవత్సరాల కన్యకను మాలిని అంటారని చెప్తున్నారు. అది ఇక్కడ మాలిని నామం అమ్మగా చెప్పబడింది. హంసిని, హంస అంటే శ్వాస అని మనం చెప్పుకున్నాం. ఈ ఋషుల్లోనూ అదే మన యతీశ్వరులు అంటూ ఉంటాం, యతులు, వాళ్ళలో హంసలు, పరమహంసలు అని వాళ్ళకి ఆ బిరుదులాగా అనమాట. ఆయన పరమ రామకృష్ణ పరమహంస అలా పేరుకు చివర మనం వింటూ ఉంటాం. అది ఎలాగ తెలుసా, హంస పాలు నీళ్లు కలిపి అక్కడ పెడితే నీటిని అందులోనే ఉంచేసి పాలను మాత్రం స్వీకరిస్తుంది. అలాగే ఈ ఋషులు యతి యతులు అని చెప్పబడేవాళ్ళు, యతీశ్వరులు అని చెప్పబడేవాళ్ళు అసత్తుని విడిచేసి వాళ్ళు సత్తును గుర్తిస్తారట. ఆత్మ ఏమిటో తెలుసుకుంటారు, ఆ తల్లి ఎవరో తెలుసుకుంటారు, ఆత్మస్వరూపంగా ఉన్నది తల్లేనని తెలుసుకుంటారు. అందుకని హంసిని స్వరూపంగా ఉండి ఆ అమ్మని వాళ్ళు తెలుసుకుంటున్న తల్లిగా ఉంది కనుక అక్కడ హంసిని అని చెప్తున్నారనమాట.
ఉచ్ఛ్వాస నిశ్వాసాలను కూడా శ్వాసలు కూడా హంసలని అంటూ ఉంటారు. ఈ శివశక్తుల సమానం సమ సమశక్తి అనమాట, ఐక్యస్థానం అనమాట ఇది. అంటే ప్రాణం అలాగా లోపలికి పోయి పైకి వచ్చే వాయువు శ్వాస అని చెప్పుకుంటాం మనం. ఇది ఒక నిమిషానికి పదిహేను శ్వాసలు మనం వాడుతూ ఉంటాం. ఒక నిమిషానికి పదిహేను సార్లు శ్వాస మనం తీసుకోవడం వదలడం చేస్తూ ఉంటాం. ఒక రోజుకి ఇరవై ఒక్క వేల ఆరు వందల శ్వాసలు మనం చేసుకుంటాం. అది అలాగ ఆ శ్వాసతో కూడా గాయత్రి మంత్రం చేసే చేయడం విధానం కూడా ఉంటుంది. అది అజపా గాయ అజపా గాయత్రి మంత్రం అని చెప్తూ ఉంటారు. అలాగే మూలాధార చక్రానికి బ్రహ్మకు ఆరు వేలు, మణిపూర చక్రం గల విష్ణువునికి ఆరు వేలు, అనాహ చక్రంలో ఉన్న రుద్రునికి ఆరు వేలు, విశుద్ధ చక్రంలో ఉన్న ఈశ్వరునికి ఒక వెయ్యి, ఆజ్ఞాచక్రంలో గల సదాశివునికి వెయ్యి, సహస్రార చక్రంలో గల పరమాత్మకు ఓ వెయ్యి, ఇలాగ ఇరవై ఒక్క వేల ఆరు వందలు ఇలాంటి శ్వాసలు జరుపుతూ ఉన్న తల్లి కనుక మనలో ఉన్న తల్లి ఆత్మస్వరూపిణిగా ఉన్న తల్లి అని చెప్పడమే శ్వాసను చెప్పుకున్నప్పుడు హంసిని నామంతో ఇక్కడ అమ్మవారిని చెప్పారనమాట. అదే మనకి హంసిని శ్వాస అని మనకి అర్థంలో కూడా చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత నామం మాత. ఇది అందరికీ తెలుసున్నదే. మాత అంటే అమ్మని ఎవరికి తెలియదు, అందరికీ తెలుసున్న నామం ఇది. శ్రీమాత్రే నమః అని ముందే చెప్పుకుంటున్నాం కదా మనం. సర్వమును సృ సృష్టించేది అంటే మనని పుట్టించేది మన కన్న తల్లి. అలాగే సర్వమును పుట్టించే తల్లి కనుక మాత అనమాట. ఇక్కడ సర్వమును సృష్టించింది కనుక మాత అన్న నామంలో ఇక్కడ మళ్ళీ చెప్పారనమాట. సకల మంత్రాల్లో కూడా అక్షరాలు ఉంటాయి కదా, మాతృక అక్షర స్వరూపురాలుగా ఉన్న తల్లి కనుక మాత అని చెప్పారు. అలాగే దశమి తిథి ని తిథినిత్య మంత్ర స్వరూపులుగా ఉన్న దేవతల గురించి చెప్పుకున్నాం కదా మనం, ఆ తిథినిత్య మంత్ర స్వరూపురాలుగా మాత అని కూడా చెప్తున్నారు. అలాగే పద్మపురాణంలో అధిష్టాన దేవతగా కూడా మాత అన్న ఆవిడ ఉందని చెప్తున్నారన్నమాట. అది ఈ మాతానామానికి అర్థం. మలయాచల వాసిని, మలయ పర్వతం అని ఉంది కదా, ఆ పర్వతమందు నివసిస్తూ ఉండేటటువంటి తల్లి కనుక మలయాచల, చలం అంటే పర్వతం, ఆ పర్వతమందు నివసిస్తున్న తల్లిగా మలయాచలవాసిని అని ఈ నామానికి అర్థం చెప్పారు. ఇక్కడికి ఈ శ్లోకం ముగిసిందనమాట. తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాత మలయాచలవాసిని. తర్వాత శ్లోకం సుముఖి నళిని శుభ్రు శోభన సురనాయిక కాలకంఠి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి. సుముఖి, సుహు అందమైన, ముఖి ముఖము కలిగిన తల్లి, ఇంతే మామూలుగా అర్థం చెప్పుకుంటే.
ఆవిడలో ఉండే జ్ఞానం, ఆ బ్రహ్మస్వరూపిణి కదా, ఆది బ్రహ్మం కదా ఆవిడి, అందుకని జ్ఞానమే ఆవిడికి కాంతి, అది ఎక్కువగా ఉన్న తల్లి కనుక ఇక్కడ సుముఖి. అలాగే మనం అమ్మగా ఆవిడని ఆరాధిస్తున్నప్పుడు ఆ భక్తులందరి పట్ల సుముఖము కలిగిన తల్లి కనుక సుముఖి అనమాట అన్నాగని చెప్తారనమాట. నీ ముఖము బ్రహ్మవేత్త ముఖం వలె ప్రకాశంగా ఉంది అని చెప్తూ ఉంటారు. అంటే ఏమిటి, అలాగా అంగదేవతగా సుముఖిగా ఆ దేవత కలదు అని చెప్పడమే ఇక్కడ సుముఖి నామంతో అమ్మని చెప్పారనమాట. సుముఖి, ఇంతకీ వాడు సుముఖంగా ఉన్నాడా లేదా అని మామూలుగా మనం వాడుకలో కూడా అంటాం. వాడు సుముఖంగా ఉంటే మన పని అవుతుంది. ఆవిడ ఎప్పుడూ సుముఖి కనుక మన అమ్మను ఆరాధిస్తే మనకి ఆవిడ అన్నీ చక్కగా ఇస్తుంది అని చెప్పడమే అటువంటి ముఖము కలిగిన తల్లి అని చెప్పడం సుముఖి అనమాట. తర్వాత నామం నళిని. నళిని అనే ఒక నామం చెప్పారు ఇక్కడ. నలమహారాజు అని చెప్పుకుంటూ ఉంటాం మనం. ఆ నలమహారాజు నళిని నామంతో ఈ అమ్మవారిని ఉపా ఉపాసించేవాడు, పూజించేవాడు అని ఉందన్నమాట. అలాగే ఆవిడ ఆవిడలో ఐక్యమయ్యాడని కూడా చెప్తాడు. అలాంటి పూజలు అందుకున్న నళిని దేవత. అలాగే నళినము అంటే తామర పువ్వు అని అర్థం కూడా ఉంది. తామర పువ్వులు అంటే ఇష్టం కలిగిన తల్లి, గంగా స్వరూపురాలు అని కూడా ఈ నళిని నామానికి అర్థం చెప్పుకోవచ్చు. నళిని మొత్తం నామ అమ్మవారికి ఒక నామం. శుభ్రు, భ్రూ అంటే కనుబొమ్మలని ఎన్నోసార్లు మనం చెప్పుకుంటూ ఉన్నాం. సుహు యోగ్యమైన భ్రూహు కనుబొమ్మలు కలిగింది, చక్కని అందమైన కనుబొమ్మలు కలిగి ఉన్న తల్లి అని చెప్పడం అనమాట. ఎక్కువగా నాట్యం చేసేటప్పుడు ఆ కనుబొమ్మలు వాళ్ళు కదుపుతూ ఉంటారు. ఆ కనుబొమ్మల యొక్క అందాన్ని చక్కగా చెప్తారు కనుక అమ్మకి ఆ లాస్యం చేయడం కూడా చాలా ఇష్టం. అమ్మకు కూడా అంత అందమైన కనుబొమ్మలు ఉన్నాయని చెప్పడమే శుభ్రూహు. ఆ కనుబొమ్మల్ని కదపడం విశేషంగా ఉంటూ ఉంటుంది అని చెప్తున్నాం అనమాట నాట్యంలో ఓ భాగంగాను. అది అంత అందమైన కనుబొమ్మలు కలిగిన తల్లి. శోభన, శోభ అంటే కాంతి, అందం అన్నీ చెప్పుకోవచ్చు మనం. అలాగా మిక్కిలి కాంతి కలిగిన తల్లి కావున ఇక్కడ శోభన. ఆవిడ చక్కటి స్వరూపం, అందం, లావణ్యం అన్నీ చక్కటిగా ఉన్న తల్లి కనుక శోభన. సురనాయక, వేదాల్లో దేవతలకు అందరికంటే మహత్తరమైన మహిమ కలిగినటువంటి తల్లి అని చెప్పడం చేత సుర అంటే సురులు అంటే దేవతలు. ఆ వేదాల్లో కూడా ఆ దేవతల కంటే కూడా గొప్ప శక్తి అయిన తల్లి అని అమ్మ గురించి చెప్తున్నారు. అందుకని ఆ సుర అంటే దేవతలకి నాయక, వాళ్ళందరికంటే మహిమ కలిగిన తల్లి అని చెప్పి వేదాల్లో చెప్తున్నారు కనుక ఇక్కడ సురనాయిక అని అమ్మని చెప్పారనమాట. దేవతలకు నాయకురాలు అని చెప్పారు. తర్వాత నామం కాలకంఠి. కలకంఠుడు శివుడు కదా, కంఠమునందు విషము కలిగినవాడు శివుడు. కంఠం అందుకని నల్లగా అయిందని చెప్పుకుంటూ ఉంటాం. అందుకని శివుడు కాలకంఠుడు అయ్యాడని, కాలకంఠుడు అంటే శివుని చెప్పుకుంటాం. ఆయన భార్య కనుక ఇక్కడ కాలకంఠి నామంలో చెప్పారనమాట. దేవీ పురాణంలో ఇక్కడ ఈ విషయం కూడా చక్కగా చెప్పారన్నమాట. కాలకంఠుడు అధిష్టాన దేవత అని కూడా చెప్పబడింది అనమాట. ఆయన భార్య కాబట్టి ఇక్కడ మనం కాలకంఠి అని చెప్పుకున్నామట. అక్కడ ఇంకొక అర్థం కూడా చెప్తున్నారు. దారుకాసురుడు సంహారానికి శివుడు కాళికను సృష్టించాడని, ఆమె యొక్క జటాజూట నుంచి నల్లని కంఠం కలిగిన కా అలా నల్లటి కాంతి కలిగిన ఆమె ఆవిడ పుట్టింది కనుక ఆ తల్లి కాలకంఠే అని కూడా ఇంకో అర్థం చెప్పారనమాట. ఇక్కడ కాలకంఠే నామానికి ఎలా అయినా మొత్తం కాలకంఠే నామం అమ్మవారికి ఒక నామంగా చెప్పారు. ఇక్కడ కాంతిమతి, మిక్కిలి కాంతి కలిగిన తల్లి, ఇందాక చెప్పుకున్నాం కదా. అలాగే ఆవిడ కాంతివంతురాలు, సౌందర్యవంతురాలు, కాంతి తేజస్సు అంతా ఆవిడ యొక్క రూపం కనుక కాంతిమతి, మిక్కిలి కాంతి కలిగిన తల్లి. తర్వాత క్షోభిణి, సృష్టి చేశారు, సృష్టి నడుపుతోంది ఆవిడ మాత అందరికీ, సృష్టి అంతకీ మాత. ఆ సృష్టికి ఆ పరమేశ్వరుడు లయం చేసుకుంటాడు, అంతా మళ్ళీ తనలో లయం చేసుకోవడం ప్రారంభిస్తాడు. అప్పుడు క్షోభిణి అంటే బాధపడుతుంది కదా, క్షోభ కలిగి అందరూ కూడా అందులో ఆ లయం అయిపోతూ ఉంటే ఆవిడ క్షోభ కలుగుతోంది ఆవిడకి, ఆ మనస్సుకు క్షోభ కలిగి అలాగా ఉండి ఉంటుంది కనుక అలాగా బాధ కలిగిస్తోంది, క్షోభ కలిగించేది పరమేశ్వరుని వల్ల ఆవిడ క్షోభిస్తోంది ఆయన లయం చేసుకోవడం వల్ల అని దీనికి అర్థం కనుక క్షోభిణి ఇప్పుడు లయం చేసుకునేటప్పుడు అనమాట. అలాగే వైష్ణవీదేవి చాలా కాలం తపస్సు చేస్తే ఆ మనసు క్షోభ కలిగి వేల కోట్ల కొలది దేవతా స్త్రీలు పుట్టారు తర్వాత అని కూడా దీనికి అర్థం చెప్తున్నారు. సూక్ష్మ రూపిణి, వేదాలలో ఆత్మ మిక్కిలి సూక్ష్మమైందని, అది అణువు కంటే కూడా అణువైందని, చిన్నదని, ఆత్మస్వరూపురాలైన దేవి కూడా సూక్ష్మమైందని అర్థం చెప్తున్నారు. ఆ మూలాధారమందు ఒక అగ్ని ఉంటుందని, దాని యందు శాస్త్రోక్తంగా అక్షరాలతో పన్నెండు విధాలైన హోమం చేసేటప్పుడు పేరు సూక్ష్మము కావున ఆ పేరే సూక్ష్మం కాబట్టి అమ్మ సూక్ష్మమైందని చెప్తున్నారు కనుక ఆ తల్లి స్థూ స్థూల స్వరూపిణిగాను ఉంది, సూక్ష్మ స్వరూపిణిగాను కూడా ఉంది, కనుక పరరూపంగాను ఉంది అని మూడు రూపాలు అమ్మకే చెప్తున్నారు కనుక సూక్ష్మరూపిణి అని ఈ నామంలో అమ్మవారిని చెప్పారని మనకు తెలుస్తుంది అన్నమాట. ఇక్కడతోటి ఈ శ్లోకం కూడా ముగిసింది. మనం రెండు శ్లోకాలకి అర్థం చెప్పుకోవడం పూర్తయింది. వేళ తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాత మలయాచలవాసిని సుముఖి నళిని శుభ్రు శోభన సురనాయక కాలకంఠి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి. మనకి ఈ రేపు చెప్పుకోబోయే శ్లోకం వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాత యశస్విని. ఈ శ్లోకానికి మనం అర్థం చెప్ రేపు చెప్పుకుందాం. ప్రతి నామానికి కూడా మీరు చివరి నమః చేర్చుకుంటూ మంత్రాన్ని ఉపయోగించుకోండి అని చెప్పాను. అది మాత్రం గుర్తు చేసుకుంటూ ఉండండి, నేను ప్రతిసారి చెప్పట్లేదు. అందుకని మనం ఇక్కడతోటి ఈ శ్లోకం రేపు తొంభై ఏడో శ్లోకాన్ని రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు.